హాయ్ హలో అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi neshtham Agriculture channel. ఈరోజు తేదీ మార్చి పది రెండు వేల ఇరవై ఐదు అండి. ఖమ్మం మిర్చి మార్కెట్ ధరలు తెలుసుకునే ముందు ముందైతే సరుకు అయితే తొంభై నుంచి తొంభై ఐదు వేల వరకు అయితే మార్కెట్కి సరుకు రావడం జరిగింది. ఈరోజు జెండా పాట పద్నాలుగు వేలు జెండా చేయగా సెలెక్టెడ్ క్వాలిటీస్ వచ్చేసరికి పదమూడు వేల నుండి పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకు సెలెక్టెడ్ క్వాలిటీస్ అయితే కొనుగోలు అవ్వడం జరుగుతుంది. తేజాలు, డీలక్స్లు, అది కూడా సెలెక్టెడ్ క్వాలిటీలు అంటే కాయ రంగు ఉండి, సైజు ఉండి, కలర్ బాగుంటే, ముడత లేకుండా సాఫ్ట్గా ఉంటే పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకు ఈరోజు తేజ మార్కెట్ కొనుగోలు అవ్వడం జరిగింది. బెస్ట్లు అయితే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, మీడియాలు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, కొంచెం బెస్ట్ అయితే పదమూడు వేల రూపాయల వరకు కొనుగోలు అవ్వడం జరుగుతుంది. తేజతాల విషయానికి వచ్చేసరికి ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు, లాల్ కట్లు కలర్ మిక్సింగ్లు ఉంటే ఏడు వేల రూపాయల వరకు తేజతాలు కొనుగోలు అవ్వడం జరుగుతుంది. Three thirty four, super ten ఈ రెండు రకాలు కూడా చూసుకున్నట్లయితే పదివేల నుండి పదకొండు వేల రూపాయల వరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఆర్మూర్లు, షార్కులు, ఏకే ఫార్టీ సెవెన్లు ఈ రకాలు కనుక చూసుకున్నట్లయితే పదివేలు, పదివేల ఐదు వందలు, అది కూడా కలర్ ఉండి, సైజు ఉండి, రంగు ఉంటేనే అవుతా ఉన్నవి. పండ్లు మెతకలు ఉంటే కాటాలు చేసేటప్పుడు పేసీలు పెడుతుర్రు. ఒక పన్నెండు పదమూడు వేల ఐదు వందలు పడ్డది అనుకో, అందులో పండ్లు మెతకలు ఏమన్నా తగిలితే లాట్ కొట్టేసి పదమూడు వేల రూపాయల వరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. దయచేసి పేసీలు పడకుండా చూసుకోండి. డ్రై డీలక్స్ క్వాలిటీ తెచ్చుకోండి. మార్కెట్లో అమ్ముడు పోకపోతే కోల్డ్ స్టోరేజ్లో స్టోర్ చేసుకోండి. సో ఇది ఖమ్మం యొక్క మిర్చి మార్కెట్. ధరలు ఎందుకు తగ్గిపోయినాయి అంటే ముందుగా చైనాకు మనకు ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ అనేది లేవు. ఇక ఏసీ విషయాన్ని చూసుకున్నట్లయితే కోల్డ్ స్టోరేజ్లు నిన్న నేను నా స్టాక్ పెట్టుకోవడానికి కోసం అని చెప్పి సో నిన్నైతే నేను స్టాక్ పెట్టాను, మరి కొంచెం ఉంది. నిన్న నేను దరిదాపులో అరవై ఏడు బస్తాలు అయితే హైటెక్ ఏసీలో అయితే పెట్టడం జరిగింది. సో మిగిలినవి కొంచెం ఇవి తాళ్ళు గ్రేడింగ్ కాలే కాబట్టి ఉంచుకున్నాను. అయితే అన్ని ఏసీలు నేనే తిరిగాను. మా దగ్గర ఖాళీ లేవు అంటే మా దగ్గర ఖాళీ లేవు, మొత్తం నిండినవి. బండిలో లైన్లో పెట్టినా కూడా నిండిపోయాయని చెప్పి అంటూ ఉన్నారు. ఇప్పుడే ఏసీలు నిండిపోయినాయి అంటే అంటే కొంచెం వ్యాపారస్తులు కూడా బుక్ చేసి ఉంచుకుంటారు, అంటే కొంచెం మంచి క్వాలిటీస్ ఉంటాయి కాబట్టి వ్యాపారస్తులు కూడా కొనుక్కొని కొంచెం స్టాక్ అయితే పెట్టుకోవడం జరుగుతుంది. మార్కెట్ ఏది ఏ విషయం ఎలా ఉంటుంది అనేది చెప్పుకోలేము, ఊహించలేము. ఇది మాత్రం మార్కెట్ యొక్క పరిస్థితి అనమాట. పంటలు చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఒకటి సెకండ్ ఫస్ట్ అండ్ సెకండ్ కటింగ్లోనే మా ఏరియాలలో అయిపోయినాయి. ఉంటే ఇంకా థర్డ్ కటింగ్ చిన్న చిన్న పిక్కలు అవి ఏ రేటు కొనుగోలు అవుతాయి, అవి కూలీల మందం కూడా సరిపోవని చెప్పి రైతులు అంటూ ఉన్నారు. సో మీ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎంత ఈల్డింగ్ వచ్చింది, ఎలా ఉంది, సో ఎలా అమ్మగలిగారు అనేది కూడా మీరు ఒకసారి కామెంట్లో తెలియచేయండి. అలాగే ఎక్స్పోర్ట్ అనేది లేదు. ఎక్స్పోర్ట్ అంటే మన చైనాకు మనకు ఎక్స్పోర్ట్ లేవు, లోకల్ కలకత్తా ఇట్లా ఎక్స్పోర్ట్లో అయితే లోకల్ ఎక్స్పోర్ట్లు ఉన్నవి. అలాగే మనము ఆయిల్ మిల్లులు అనేవి ఓపెన్ కాలేదు. ఇందులో ఆయిల్ శాతం అనేది లేవండి. మనం అధికంగా పెస్టిసైడ్ వాడడం వలన ఆయిల్ శాతం తగ్గిపోయినవి. కర్ణాటకలో చెప్పా కదా, three double five three one బ్యాడిగి పదహారు వేల రూపాయల వరకు, అంటే వాళ్ళే పెస్టిసైడ్ ఇస్తారు, వాళ్ళే కొనుగోలు చేస్తారు. సో అదే కనుక తేజ అయితే అక్కడ ఇరవై వేల రూపాయల వరకు కొనుగోలు అయ్యే ఛాన్సెస్ ఉన్నవి. అవి కూడా మన దగ్గర ఉంటే బాగుంటాయి. సో నేను చాలామంది రైతులను అడిగి తెలుసుకున్నాను, మరి నెక్స్ట్ ఇయర్ మిరప పంట వేస్తామంటే వేయకుండా తప్పదు, కాకపోతే దిగుబడి పెరిగింది కదా, సో ఆడ చూసుకోవచ్చు అని చెప్పి అంటా ఉన్నారు. అంటే ఇది ఖమ్మం మిర్చి మార్కెట్ యొక్క అప్డేట్ అన్నమాట. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలు.